ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ కౌన్సిలింగ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అయితే జరుగుతుంది. సైనిక్ స్కూల్స్లో ర్యాంక్ కార్డ్స్ అయితే రిలీజ్ అయినాయి. ఈ కౌన్సిలింగ్ కూడా అనౌన్స్ చేశారు. రౌండ్ వన్ నడుస్తుంది. బట్ చాలా హ్యూజ్ టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల పేరెంట్స్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఓకే, అది స్లోగా మీకు అవుతుంది. డేట్ కూడా ఎక్స్టెండ్ చేస్తారు, టెక్నికల్ ఇష్యూస్ని సార్ట్ అవుట్ చేస్తారు. కాబట్టి ప్రాబ్లం ఏం లేదండి, బీ కూల్. అయితే ఇప్పుడు నెక్స్ట్ మనం ఏమంటే ఇక్కడ ఒక టాపిక్ని డిస్కస్ చేద్దాము. కోరుకొండ సైనిక్ స్కూల్ ఆంధ్ర తెలంగాణ స్టూడెంట్స్కి, సెలెక్ట్ అయిన స్టూడెంట్స్కి కోరుకొండ సైనిక్ స్కూల్ అనేది లోకల్ కిందకే వస్తుంది కదా, local school, local students. So Korukonda Sainik స్కూల్స్లో పేమెంట్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఎందుకంటే చాలామంది పేరెంట్స్కి అసలు ఫీజు ఎంత ఉంటుంది, ఇన్స్టాల్మెంట్స్ ఉంటుందా, సింగిల్ పేమెంట్ ఉంటుందా, స్కూల్ ఫీజు ఎంత అండ్ అదర్ ఛార్జెస్ ఎంత తీసుకుంటారు, ఎన్ని థౌజండ్స్లో ఉంటుంది, ఎన్ని ల్యాక్స్లో ఉంటుంది అనేది కొంచెం క్లారిటీ మిస్ అయింది చాలామందికి. అంటే మ్యాక్సిమం పేరెంట్స్కి అయితే తెలుసు, కొందరు పేరెంట్స్కి అయితే కొంచెం అమౌంట్ ఎంత అనే దాంట్లో కొంచెం వేరియేషన్స్లో వాళ్ళకి డౌట్ అయితే ఉండింది. దాన్ని నేను ఈరోజు డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాము. ఈ ఫీ స్ట్రక్చర్ ఏదైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో అది కేవలం మనం ఆథరైజ్డ్ సైట్లో ఉంచిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అండి. ఇది twenty three twenty four academic structure. ఈ ఇయర్లో ఏమైనా స్లైడ్స్ చేంజెస్ ఉండొచ్చు, అది కన్సర్న్ స్కూల్ అథారిటీ వాళ్ళు డిసైడ్ చేస్తారు. మీకు స్ట్రక్చర్ కూడా ఇవ్వడం జరుగుతుంది జాయినింగ్లో. అయితే మీరు ముందుగానే ప్రిపేర్ కావాలి. అసలు మీరు అప్లై చేస్తున్న స్కూల్లో మీకు మీకు సెలక్షన్ వచ్చింది అంటే సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ ఉంటాయి. మీకు వన్ మెడికల్కి ఇమీడియట్గా కాల్ చేస్తారా, టైం పడుతుందా చూడాలి. మెడికల్స్ అయిపోయి సీట్ అలాట్ చేసినప్పుడు మీరు కొంత ఫీజు అయితే పే చేయాల్సి వస్తుంది. ఆ ఫీజుని ఎంత పే చేయాలి, దాని స్ట్రక్చర్ ఎట్లుంటుంది అనేది చూద్దాము. కోరుకొండ, కలికిరి రెండు స్కూల్స్ కూడా మనకి ఆంధ్ర తెలంగాణ ప్రాంత పిల్లలకి లోకల్ స్కూల్స్ కిందకే వస్తాయి. రెండు స్కూల్ స్ట్రక్చర్లో కొంచెం స్లైట్గా వేరియేషన్ ఉంటుంది, బట్ పెద్దగా అయితే వేరియేషన్ ఉండదండి, అది మీరు గమనించుకోండి. ఈ స్ట్రక్చర్ ఈ కోరుకొండ స్ట్రక్చర్తోనే కొద్దిగా డిఫరెన్సియేషన్తో కలికిరి స్ట్రక్చర్ ఉంటుంది. ఇది ఇప్పుడు చూద్దాం అసలు కోరుకొండ స్కూల్లో ఫీ స్ట్రక్చర్ ఎంత ఉందో. ఇక్కడ ట్యూషన్ ఫీజు, ట్యూషన్ ఫీజు అంటే స్పెసిఫైడ్గా ఎక్కడైనా ఏ ఆర్గనైజేషన్లోనైనా ట్యూషన్ ఫీజు అని మీకు స్పెసిఫై చేశారంటే ఇది స్కూల్ ఫీజు అండి. ఇందులో ఎలాంటి ఇంక్లూడ్ లేకుండా కేవలం స్కూల్కి తీసుకునే ఫీజుని ట్యూషన్ ఫీజు అంటారు. ఆ తర్వాత ఇది స్కూల్ ఫీజు ఎంత ఉంది, ninety six thousand six hundred thirty five అనేది స్కూల్ ఫీజు. ఓకే, ఆ తర్వాత మీకు ఈ స్కూల్ ఫీజుకి ఇంకా వాళ్ళు అలాట్ చేసే ఛార్జెస్ కానివ్వండి, and books, dresses, materials, cloth washing, వీటన్నిటికీ కూడా అడిషనల్గా ఛార్జెస్ అనేవి యాడ్ చేస్తూ వస్తారు. ఇదైతే ఎక్కడైనా కామన్ ఉంటుంది రెసిడెన్షియల్లో. ఈరోజు మనం ఎక్కడ రెసిడెన్షియల్ స్కూల్లో జాయిన్ చేసినా ట్యూషన్ ఫీజు వేరే ఉంటుంది, అండ్ మెయింటెనెన్స్ ఫీజులు కానివ్వండి, మెటీరియల్ ఫీజెస్ కానివ్వండి, అవైతే సపరేట్గా చూస్తూనే ఉంటాం మనం. సో ఈ tuition fee ninety six thousand six thirty ఫైవ్కి ఏ ఏ అడిషనల్ ఫీజెస్ యాడ్ అవుతాయి అనేది ఇక్కడ చూద్దాం మనము. క్లాతింగ్ ఫీజు క్లాతింగ్ ఫీజు అనేది seven hundred fifty rupees. And diet charges అంటే ఈ సెవెన్ ఫిఫ్టీ మంత్లీ అని మనం అనుకుందాము, ఎందుకంటే ఇక్కడ చూడండి diet charges two six two ninety five working డేస్కి నైంటీ ఫైవ్ రూపీస్ అనేది డైట్ ఛార్జ్ చేయడం జరిగింది. అది టోటల్గా టూ నైంటీ ఫైవ్ వర్కింగ్ డేస్కి ట్వంటీ ఎయిట్ థౌజండ్ అనేది ఇది డైట్ ఛార్జెస్ కింద డిస్ప్లే ఇచ్చారు. అట్లనే you have to give some pocket money to your student అండి. అక్కడ ఏమైనా ప్రాబ్లం ఉన్నా, ఇన్ కేస్ ఏదైనా నీడ్ ఉన్నా ఈ పాకెట్ మనీని యూజ్ చేసి ఆ ఫెసిలిటీని మీ స్టూడెంట్కి ఇవ్వడం అనేది జరుగుతుంది, గమనించండి. ఇంకోటి ఏంటంటే దీంతో పాటుగా అడిషనల్గా మనం చూస్తే పాకెట్ మనీతో పాటు ఇన్సిడెంటల్ ఛార్జెస్ అప్రాక్సిమేట్ ఇచ్చాడు. ఇక్కడ ఫిక్స్డ్గా లేదు, అప్రాక్సిమేట్ ఇచ్చాడు. ఏదైనా అవసరం వచ్చి ఏదైనా నీడ్ మెడికల్ కానివ్వండి, మెడిసిన్స్ కానివ్వండి, ఏదైనా ఉంటే దాంట్లో ఇంకా కొన్ని కొన్ని ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. అవన్నీ అప్రాక్సిమేట్గా మీరు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఇనిషియల్గా అయితే కట్టాల్సి వస్తుంది. ఇది అప్రాక్సిమేట్ అమౌంట్. సో మీ ట్యూషన్ ఫీజుకి ఈ ఫీజెస్ అన్నీ ఇంక్లూడ్ అయితే వచ్చే fee one lakh twenty eight thousand four ten అనేది టోటల్ ఫీజుగా వీళ్ళు చూపిస్తున్నారు ఇక్కడ. ఓకే, ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. For your kind information, this structure twenty three twenty four academic season related structure I'm explaining you here. For this new academic season twenty four twenty five slight changes will uh, maybe there, maybe uh, maybe it will be there or not will be there. Okay, slight changes అయితే ఉంటాయి, ఉండొచ్చు, ఉండకపోవచ్చు. చూడండి, ఇదైతే లాస్ట్ ఇయర్ది. అండ్ ఇంకొకటి, ఇది ఏ కేటగిరీ ఏ అండి, అంటే ఇక్కడ ఈ ఫీ స్ట్రక్చర్ని కూడా ఏబిసి అని డివైడ్ చేశారు. సో ఈ ఏ ఏరియాకి బి ఏరియా కూడా, బి ఏరియాలో కూడా కొన్ని ఫీజెస్ ఉన్నాయి. ఇవన్నీ యాడ్ ఆన్ చేస్తూ వస్తారు చూడండి. బిలో బి కేట బిలో బి ఏరియాలో ఏముంది చూడండి. In addition to the above the following advance payments are required to pay initially at the time of reporting. ఇప్పుడు ఏ క్లాజ్లో ఉన్న one lakh twenty eight thousand four టెన్కి బి క్లాజ్లో ఉన్న పేమెంట్ ఏదైతే ఉందో ఇక్కడ పర్టిక్యులర్స్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. Text and note books actual will be charged.
మీకు టెక్స్ట్ బుక్స్ పేమెంట్ ఇచ్చారు. Private clothing including washing, dhobi charges అంటారండి వీటిని. క్లాత్ వాషింగ్ చేయడం కోసం ఇయర్ మొత్తానికి తీసుకోవాల్సిన పేమెంటు. హార్స్ రైడింగ్, మీరు ఇప్పుడు సైనిక్ స్కూల్లో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అంటే కో కరికులర్ యాక్టివిటీస్లో కొన్ని కొన్ని ట్రైనింగ్ స్పెషల్గా ఇవ్వడం జరుగుతుంది అనమాట వాళ్ళు. దాన్ని మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఎట్ the admission time మీరు సెలెక్ట్ చేసుకుంటే దానికి పే ఎంత చేస్తారండి, four thousand eight hundred rupees అనేది ఉంది. ఈ ఈ పేమెంట్స్ ఈ ఈ టోటల్ పేమెంట్ అంతా కలిపేసి వచ్చి మీకు నైన్టీన్ థౌజండ్ నైంటీ ఉంది. ఓకేనా? ఈ నైన్టీన్ థౌజండ్ నైంటీని one lakh twenty eight thousand four టెన్కి యాడ్ చేసి total to be paid on reporting అని ఇచ్చారు ఇక్కడ. ఓకే, ఈ అమౌంట్ ఎంత ఉందంటే one lakh forty seven thousand five hundred అనేది ఇక్కడ at the time of reporting you have to pay అని they mentioned here అండి. You have to observe clearly, you have to focus on this. Okay, this payment they mentioned here that at the time of at the time of uh, reporting you have to pay one lakh forty seven thousand five hundred. అంటే ఇప్పుడు రిపోర్ట్ చేసుకునేటప్పుడే ఇంత కట్టేసేయాలా, ఇంత అమౌంట్ మేము రెడీ చేసుకోవాలంటే I will I will explain you. Let let to go into point అండి. See, let us go into point. Another clause it is there, table two. చూడండి, payment of tuition fee by installments, installment due dates ఎంత క్లియర్గా ఇచ్చారు చూడండి. స్ట్రక్చర్ చాలా క్లియర్ స్ట్రక్చర్ ఇచ్చారు. ఇప్పుడు మీరు పే చేయాల్సిన టోటల్ పేమెంట్ని సింగిల్ పేమెంట్ కట్టాలా, యాన్యువల్గా కట్టాలా, హాఫ్ ఇయర్లీ కట్టాలా, లంసమ్ కట్టాలా, క్వార్టర్లీ కట్టాలా. ఇక్కడ త్రీ ఇచ్చారండి. నేను ఫాస్ట్గా ఎండ్ చేస్తాను మీకు అర్థం కావడం కోసం. లంసమ్ లంసమ్ అంటే సింగిల్ పేమెంట్ అండి. టోటల్ ఫీజుని మీరు సింగిల్ పేమెంట్లో కట్టేయచ్చు. సింగిల్ పేమెంట్లో కడితే ఏమన్నా డిస్కౌంట్ వస్తుందంటే ఏమీ ఇక్కడ మెన్షన్ అయితే చేయలేదండి, డిస్కౌంట్ ఏం లేదు. One lakh forty five thousand five హండ్రెడ్ని మీరు సింగిల్ పేమెంట్లో అంటే ఫైనల్ ఇన్స్టాల్మెంట్ అంటారండి. సింగిల్ టర్మ్లో కట్టిన అంతే ఫీజు ఉంది. సెకండ్ ఆప్షన్ ఇచ్చి హాఫ్ ఇయర్లీ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. వర్రీ కాకండి, ఇంత అమౌంట్ కొంతమంది కట్టొచ్చు సింగిల్ పేమెంట్, కొంతమంది కట్టలేకపోవచ్చు పేరెంట్స్. ఓకేనా? ఈ పేమెంట్ని మేము మీరు పార్ట్స్గా కూడా డివైడ్ చేసుకొని కట్టొచ్చు. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఉంది and second installment, first installment second installment ఇక్కడ అబ్జర్వ్ చేయండి. అండ్ then ఇదేంటి హాఫ్ ఇయర్లీలో ఈ పేమెంట్స్ని ఎలా డివైడ్ చేస్తారు చూడండి. ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఫోర్ ట్వంటీగా ఒక ఇన్స్టాల్మెంట్ ఉంది. సెకండ్ ఇన్స్టాల్మెంట్ అంటే టూ ఇన్స్టాల్మెంట్స్ ఇయర్లో ఈక్వల్గా ఉంది. దానికి ఇందాక మనం చూసిన క్లాతింగ్, హార్స్ రైడింగ్, బుక్స్ అవన్నీ యాడ్ చేస్తే ఫస్ట్ పేమెంట్ కొంచెం హైగా fifty thousand eight hundred sixty five ఉంటుంది అన్నీ యాడ్ ఆన్ చేసుకున్న తర్వాత. సెకండ్ వచ్చి forty eight thousand four twenty ఉంటుంది. ఇది టూ పేమెంట్స్ అయితే. ఇంకొకటి ఏంటంటే థర్డ్ ఆప్షన్లో మీరు క్వార్టర్లీగా కూడా పే చేసుకోవచ్చండి. ఆ క్వార్టర్లీ పేమెంట్ అంటే చూడండి ఇక్కడ ఫోర్ ఇన్స్టాల్మెంట్ టోటల్ ఫీజు చేస్తారు. దానికి మన బుక్స్ అడిషనల్ ఛార్జెస్ యాడ్ చేస్తే first payment fifty thousand eight sixty five initial payment వస్తే తర్వాత త్రీ ఇన్స్టాల్మెంట్స్ వచ్చి ఇది ఈక్వల్ పార్ట్స్ ఉంది. మీకు పేమెంట్ ఏ మంత్లో చెయ్యాలి అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన డేట్కి ఆ మంత్కి మీరు ఫీజు క్లియర్ చేయకపోతే స్టూడెంట్ అయితే ఇబ్బంది పడాల్సిన సిచ్యుయేషన్ ఉంటుంది. సో డిసిప్లైన్డ్గా పేరెంట్స్ కూడా ఫీజుని మీరు ముందే అరేంజ్ చేసుకొని ఇవ్వాల్సి వస్తుందండి. సో ఇక్కడైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, కరెక్ట్గా ఫాలో కావాల్సి వస్తుంది. ఆ తర్వాత మీకు ఇంత ఫీజు పే చేస్తే, ఇంత ఫీజు పే చేసిన తర్వాత మనకి ఏమైనా స్కాలర్షిప్స్ వస్తాయా? ఓకే, కరెక్టే కదా మన ఆలోచన. ఇంత పేమెంట్ కడుతున్నామంటే గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ డిఫెన్స్ మినిస్ట్రీ నుంచి కానీ మనకి ఏమైనా ఫండ్స్ ఏమైనా వస్తాయా, స్కాలర్షిప్ వస్తుందా, లేకపోతే ఫీజులోంచి ఏమైనా రెడ్యూస్ అవుతుందా అనేది చూద్దాం. ఓకేనా? అండ్ then ఇక్కడ చూడండి, let us go into the topic, we will move to forward. See here, irrespective income. ఇక్కడ మీకు ఏమిచ్చారండి title, rates of scholarship for twenty two twenty three. ఇది ఎప్పుడుదో ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఉంది, మేబీ అంటే ఈసారి చేంజ్ చేస్తారేమో చూద్దాము. ఈ స్ట్రక్చర్ అంతా కూడా డిపెండ్ అపాన్ గవర్నమెంట్ స్కీమ్స్ కింద ఉంటుంది. ఈ స్కాలర్షిప్స్ అనేవి general category, S C S T category కూడా స్కాలర్షిప్ ఉంది అని ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇదంతా కూడా కండిషనల్డ్గా ఉంటుందండి. మీరు చేసే సబ్మిట్ చేసే డాక్యుమెంట్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. మీరు ఏ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేస్తారో అవి కన్సెంట్ అటు తెలంగాణ అయినా ఆంధ్ర అయినా గవర్నమెంట్కి వాళ్ళు పంపించడం జరుగుతుంది. ఆ పంపించిన దాని మీద మీకు ఫీజు రిడెంప్షన్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ పేరెంట్ ఇన్కమ్ని బట్టి మెరిట్స్ అంటే స్టూడెంట్ మెరిట్ కాదు ఇది, పేరెంట్ ఇన్కమ్ని బట్టి వాళ్ళని కేటగిరైజ్డ్ చేయడం అయింది. A category, B category, C category, D category కింద ఎవరి ఇన్కమ్ని బట్టి వాళ్ళని కేటగిరీ చేయడం జరిగింది. థర్టీ నైన్ థౌజండ్ పైన ఉన్న వాళ్ళు దానికి ఏమంటే ఎలాంటి ఫండ్స్ కానీ మనకి ఎలాంటి ఫెసిలిటీస్ కానీ ఏం లేదు, మీరు పాకెట్లోంచి కట్టుకోవాల్సిందే అన్నట్టుగానే ఉంది ఇక్కడ. సో చూడండి, ఇక్కడ ఏ కేటగిరీ వాళ్ళకి fee structure forty eight thousand, forty thousand, thirty six thousand, twenty four thousand, twelve thousand అనేది మీ ఇన్కమ్ బేస్ మీద గవర్నమెంట్ నుంచి వస్తున్న ఫండ్ అండి ఇది. అలాగే మీరు క్లాతింగ్కి కానివ్వండి, ఎంఓడి అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ స్కూల్స్కి గవర్నమెంట్కి ఉన్న దాన్ని బట్టి మీరు సబ్మిట్ చేసిన డాక్యుమెంట్స్ని బట్టి ఈ ఫీజెస్ అనేవి మీకు స్కాలర్షిప్ కింద టోటల్ స్కాలర్షిప్ ఎంత వస్తుంది అనేది మెన్షన్ చేస్తున్నారు. ఈ స్కాలర్షిప్ అమౌంట్ కూడా బాగానే ఉందండి, కొంచెం ఎక్కువే ఉంది, ఫిఫ్టీ థౌజండ్ అంటే మీ ఇన్కమ్ బేస్ చేసుకొని ఉంది. మీ ఇన్కమ్ తక్కువ ఉంటే మీకు ఫిఫ్టీ థౌజండ్ కూడా స్కాలర్షిప్ వస్తుంది. ఇన్కమ్ కొంచెం పెరుగుతా కొద్ది పోయిన కొద్దీ స్కాలర్షిప్ కూడా తక్కువ అవుతూ ఉంటుంది. ఓకే, ఇదన్నిటి కూడా గవర్నమెంట్ నుంచి మీకు ఫండింగ్ రావాల్సిందే. అండ్ ఇక్కడ ఇంకొకటి డిఫెన్స్ స్కాలర్షిప్, అంటే डिफेंस पर्सन्स, कोई डिफेंस पर्सन्स है, सर्विसेज में है तो उन लोगों को वो वो बच्चों को कैसा ये स्कॉलरशिप मिलेगा, यहाँ पे मेंशन करके टेबल दे दिया है। डिफेंस पर्सन्स का बच्चे सैनिक स्कूल में ज्वाइन हो गया तो डिफेंस पर्सन्स को कैटेगरी में डिवाइड करते कर देते। यहाँ पे क्या डिवाइड रहता है, N C Os and O R S, J C Os, officers. Officers को तो कुछ नहीं मिलते हैं क्योंकि सैलरीज एंड एवरीथिंग वो ज़्यादा रहते ना, मे बी इसलिए यहाँ पे नहीं है। ये एन सी ओस को थर्टी टू थाउजेंड स्कॉलरशिप मिलेगा, जे सी ओस को सिक्सटीन थाउजेंड स्कॉलरशिप मिलेगा। यहाँ पे जो इनिशियल पेमेंट आप पे कर रही है, okay, one lakh forty seven thousand five hundred को ये आपका इनकम की बेस में एंड आपका जो सर्विसेज का रैंकिंग रहता है आपका पोजीशन के बेस में यहाँ पे आपका आपका गवर्नमेंट से స్కాలర్షిప్ ఇట్నా ఇట్నా మిల్ జాయేగా. సో ఇది కూడా మంచి విషయమేనండి, స్కాలర్షిప్స్ కూడా ఉన్నాయి. సో పేరెంట్స్ అందరూ వర్రీ వదిలేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఈ కౌన్సిలింగ్ని చూడండి, మిస్టేక్స్ పెట్టద్దండి. హాఫ్ ఆఫ్ the ఈ కౌన్సిలింగ్స్లో మీరు మిస్టేక్స్ పెట్టారంటే దాన్ని ఎడిట్ చేసే ఆప్షన్ ఉండదు కాబట్టి while applying your portfolio please read that conditions carefully. అక్కడ ఉన్న అన్ని కాలమ్స్ కండిషన్స్ క్లియర్గా రీడ్ చేసిన తర్వాత మీరు అప్లోడ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్ని కాలమ్స్ ఎడిట్ చేయడానికి ఉండదు, అది తర్వాత మీరు ప్రాబ్లం ఫేస్ చేయకండి. రిపీటెడ్గా ప్రాబ్లం వస్తే హర్రీ బర్రీలో కూడా చేసి మిస్టేక్స్ ఏమి అప్లోడ్ చేయకండి, వెయిట్ చేయండి. ఈ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేస్తారు, మీకే కాదు అందరికి వస్తుంది కాబట్టి చూడండి. క్రాంతి కీన్ అకాడమీ నుంచి ఈసారి ర్యాంక్స్ తెచ్చుకున్న స్టూడెంట్స్ అందరికీ నేను మళ్ళీ ఒక్కసారి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అంతా పేరెంట్స్ అందరూ వాళ్ళ వాళ్ళ అలాట్మెంట్స్లో బిజీగా ఉన్నారు. సో మా స్టూడెంట్స్ అంతా ర్యాంకింగ్స్ వచ్చిన వాళ్ళకి కంగ్రాచులేషన్స్. మీకు రెసిడెన్షియల్ కోచింగ్లో సైనిక్ ఆర్ఎంఎస్ నవోదయ కోచింగ్ కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ నెంబర్స్ కూడా మేము ఇస్తున్నాను. Nine zero three zero four zero nine seven nine సెవెన్కి కాంటాక్ట్ చేయండి ఫర్దర్ డీటెయిల్స్ కోసం. Thank you అండి. Thank you.